ఈటల రాజేందర్ లాంటి వ్యక్తి లేదంటే ఒక నాయకుడు కేసీఆర్ ఎగ్జిట్ చేసి కేసీఆర్ తీసి పక్కన కొట్టిన రోజు కూడా మాట్లాడని మాటలు ఆయన అధ్యక్ష పదవి కొరకో లేదంటే ఆయన రాజకీయ మనుగడ కొరకో రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడతాడు. ఇప్పుడు మా ప్రభాకర్ కూడా ఆయనకు పాపం గెలవలేదు, అది పక్కన పెడదాం. కానీ ఈ మాటలు ఎక్కడ నీకు ఎవరు చెప్పిండ్రో చెప్పు ప్రభాకర్. కాంగ్రెస్ మీద విషం జిమ్మడం తప్పితే నేను అంటున్నా, జూన్ రెండు డిసెంబర్ తొమ్మిది మనం చూద్దాం. జూన్ రెండు అంటే ఇంకొక నెల రోజుల లోపే ఉంది. డిసెంబర్ తొమ్మిది కూడా నీ కాలం లెక్క ప్రకారం చూస్తే ఒక ఐదారు నెలలు ఉంటుంది. కాకపోతే నీ పార్టీని telangana లో రద్దు చేసుకుంటారా? బీజేపీ పార్టీని telangana లో రద్దు చేసుకుంటారా? ఎందుకు పనికిరాని చేతగాని మాటలు? మీరు పెంచి ప్రోత్సహిస్తున్న ఆ ట్రోల్స్తోని వాట్సాప్ యూనివర్సిటీలతోనే telangana ప్రజలు, తెలుగు ప్రజలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీ మాటలిని పక్క రాష్ట్రాల ఉప ముఖ్యమంత్రులు కూడా అబద్ధాలను నిజమని నమ్మే స్థితికి వచ్చిండ్రు. పక్కోని కూడా జడగొట్టే దరిద్రులు మీరు. ఇలా ఎందుకు మీకు ఆలోచన వచ్చిందంటే మీకైతే చేతగానట్టుంది, మాతో పోరాడడం మీకైతే చేతగానట్టుంది. నేను గతంలోనే చెప్పిన, మీ డిఎన్ఏకి అంటే బీజేపీ డిఎన్ఏకి బీఆర్ఎస్ డిఎన్ఏకు పోలికలున్నాయి. మీరు వాళ్ళు ఒకటే అని ప్రజలు నమ్మే మిమ్మల్ని పాతాళంలోకి తొక్కిండ్రు. మీకు వాళ్ళు సంబంధాలు కాళేశ్వరం నుంచి మొదలు పెడితే ప్రతి పథకంలో ఉన్నది, ప్రతి అవినీతిలో మీ మీ పాత్ర ఉన్నది. ఏ ఒక్క బిల్లుకు కూడా మీ వాళ్ళు వ్యతిరేకించలేదు, వాళ్ళు వ్యతిరేకించలేదు. బీఆర్ఎస్ ఏ ఒక్క పద్ధ ఏ ఒక్క ప్రా ఏమంటారు దాన్ని యాక్ట్లకు కూడా, నల్ల చట్టాలు కావచ్చు, లేకపోతే ఈ ప్రతి రాష్ట్రపతి ఎన్నికలు కావచ్చు, అసలు బీజేపీకి బీఆర్ఎస్ అంటుగొమ్మలాగా ఉన్నదని పదే పదే చెప్పింది, ప్రజలు నమ్మిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్కు బీఆర్ఎస్ను అంటగట్టాలని చూస్తున్న మీకు నిజాయితీగా నీకు దమ్ముంటే ఇది ఎవరి మధ్యన డీల్ జరిగిందనే విషయం, డీల్ ఓకే అన్నావు కదా, ఎక్కడ జరిగిందో చెప్పే ప్రయత్నం చెయ్యి. గిట్లనే గతంలో కూడా ఒక కారు కూత కూసి అంతా ఏమైందో నీకు తెలుసు. ఇప్పుడు నేను అంటున్నా, గతంలో కూడా నేను ఛాలెంజ్ చేసిన, ఈరోజు మీరన్న మాటల్లో అబద్ధం అనేది లేకుంటే మీరు ఆ వివరాలు ఎవరితో జరిగినో బయటపెట్టి బట్టగాల్చి మీదేస్తే ఈరోజు పరిస్థితి ఎట్లా ఉంటుందో గమనించుకోండి. ఎందుకంటే కొంచెం ఎమ్మెల్సీ అయినాక కొంచెం ఈ పదాలు కొంచెం పొదుపుగా వాడమనే విజ్ఞప్తులు వస్తున్నాయి కాబట్టి మేము మాట్లాడతలేము. కానీ ఇలాంటి సిగ్గుమాలిన చర్యలకు మీకు ఎందుకు దిగజారుతున్నారో మీ బీజేపీ వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. అబద్ధాలు ఒక ఎత్తు అయితే, నేనంటున్న బీజేపీ కాంగ్రెస్ మీద చేసిన కామెంట్స్కు కమిట్మెంట్ ఎవరు తీసుకుంటారో నైనా చెప్పండి. నేను అడుగుతున్న బీ మిమ్మల్ని కిషన్ రెడ్డి అనిపించిండా, బండి సంజయ్ అనిపించిండా? మీరే అన్నారా, ఏ ఆధారంతో అన్నారనేది ఒకటి గుర్తుపెట్టుకో. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ టర్మే కాదు, నెక్స్ట్ టర్మ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని రేవంత్ రెడ్డి గారి మీద బీజేపీ బీఆర్ఎస్ పార్టీ టార్గెటెడ్గా చేస్తున్నారు. మీరు చేస్తున్న దాంట్లో ఏమైనా తేడా ఉందా మీ కామెంట్లలో? ఒకరు ఒక తీరుగా అంటే ఇంకొకరు ఇంకో తీరుగా అంటున్న పరిస్థితి ఉన్నది తప్పితే మొత్తానికి ఒకటే కదా. బీఆర్ఎస్ కూడా ఇదే పదాలు అంటున్నది.
Subscribe us and press the bell icon for more interesting updates.